మహాభారతంలో అభిమన్యుడి మరణం తరువాత ఆయన యొక్క ఆత్మ విజయగాథ. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ భూమిలో అభిమన్యుడు చక్రవ్యూహంలోకి ప్రవేశిస్తాడు. ఆయన ధర్మం కొరకు పోరాడుతున్నటువంటి పదహారు సంవత్సరాల యువరాజు. చక్రవ్యూహంలో ఆయన యుద్ధం చేస్తూ ఉంటాడు. ఎంతకు బయటకు రాడు. వ్యూహంలో చిక్కుకుపోతున్నాడు. చాలా అలసిపోతాడు. అభిమన్యుడి యొక్క శరీరం గాయాలతో నిండిపోతుంది. ఒక యువరాజు శత్రువుల మధ్యలో ఒంటరిగా పోరాడుతూ ఉంటాడు. కానీ న్యాయం తప్పిపోయినప్పుడు ఆయన శరీరం కాదు, ఆయన యొక్క ఆత్మ చంపబడింది. అంటే అభిమన్యుడు శత్రువు చేతులలో వీరమరణం పొందాడని అర్థం. అయితే అభిమన్యుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు చక్రవ్యూహంలోకి ఎలా అడుగు పెట్టాలో తెలుసుకున్నాడు. కానీ అందులో నుంచి బయటకు ఎలా రావాలో తెలియలేదు. అభిమన్యుడు మరణించిన తరువాత ఆయన యొక్క ఆత్మ ఆ కురుక్షేత్ర యుద్ధ భూమిలోనే అటు ఇటు తిరుగుతూ ఉండేది. అతడి చుట్టూ చీకటిగా ఉండేది. అతని యొక్క గొంతులో నుంచి మాట బయటకు రావడం లేదు. ఆ చక్రవ్యూహంలో మాయగా వినిపిస్తున్న ద్రోణాచార్యుని యొక్క స్వరం, అలాగే కర్ణుడి యొక్క స్వరం, అలాగే దుర్యోధనుడి యొక్క స్వరం వినిపిస్తూ ఉంది. మరి కొంత సమయానికి ధూళిలో నీలి ఆకాశంలో అభిమన్యుడి యొక్క ఆత్మ గాలిలో తేలుతూ వెళుతూ ఉంటుంది ఆకాశం వైపు. అక్కడి నుంచి కూడా అభిమన్యుడైతే ఆ యుద్ధభూమిని చూస్తూ వెళుతూ ఉంటాడు. అలా ఆకాశంలో తేలుతున్నటువంటి అభిమన్యుని యొక్క ఆత్మను నరకంలోకి లాగబడుతుంది. ఎందుకంటే అభిమన్యుడు ప్రతీకారం కోసమే మృతుడైనందున ఒక అపవాదం ఉంది. నరకంలో ఉన్నటువంటి అభిమన్యుడి ముందు యమధర్మరాజు ప్రత్యక్షమవుతాడు. ఆయన ముందు ప్రత్యక్షమైనటువంటి యమధర్మరాజు అభిమన్యుడితో ఇలా అంటాడు, అభిమన్య, నీ మరణం యుద్ధ ధర్మానికి సంబంధించినది కాబట్టి నీకు మరలా ఒక అవకాశం ఉంటుంది. నీవు ధర్మాన్ని నిలబెట్టడానికి మళ్ళీ తిరిగి రావచ్చు అని యమధర్మరాజు అయితే అభిమన్యుడితో చెబుతాడు. అభిమన్యుడు యమధర్మరాజుకి నమస్కరించి తిరిగి వెళుతాడు. కొంత సమయము తరువాత అభిమన్యుడు యొక్క ఆత్మ ఆ నరకం నుండి తిరిగి భూలోకానికైతే వస్తూ ఉంటుంది. భూలోకానికి వచ్చి యుద్ధం జరుగుతున్న సమయంలో అతని యొక్క ఆత్మ అనేది ఉత్తరా గర్భంలోకి ప్రవేశిస్తుంది. ఈ యొక్క జన్మలోకి రావడానికి ముందే ఉత్తరా గర్భంలో అభిమన్యుడు నాట్యమాడుతూ ఉంటాడు. కలలు మాదిరి గర్భంలో రక్త ప్రవాహంలో వెలుగులు తేలుతూ అభిమన్యుడి యొక్క స్వరం అయితే స్పష్టంగా వినిపిస్తూ ఉంటుంది. ఉత్తరా గర్భంలో అభిమన్యుడు ఎలా అయితే కూర్చుని అన్నీ వింటూ ఉంటాడో ఆ స్వరంతో అయితే చెబుతూ ఉంటాడు. కురుక్షేత్ర యుద్ధం ఘోరాతి ఘోరంగా కొన్ని రోజులైతే జరిగిన తరువాత పాండవులకు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించిన తరువాత ఉత్తర ప్రసవం జరుగుతుంది. అప్పుడు అశ్వత్థాముడు తన యొక్క బ్రహ్మాస్త్రం వలన పరీక్షితుడిని గర్భంలోనే చనిపోతాడు. అయితే శ్రీకృష్ణుడు తన దివ్యశక్తితో పరీక్షితుడిని పునర్జన్మింపజేస్తాడు. అయితే ఆ అభిమన్యుడి యొక్క ప్రయాణం ఎక్కడ ముగిసిందో అంటే యుద్ధభూమిలో ముగిసింది. మళ్ళీ అక్కడే అతనికి మరో జీవితం పుట్టింది. కొన్ని సంవత్సరాల తరువాత పరీక్షితుడు బాల్యంలోనే ధర్మాన్ని పాటిస్తూ పరిపాలన అయితే ప్రారంభిస్తాడు. పరీక్షితుడికి తన పూర్వజన్మ అభిమన్యుడిగా గుర్తుకు రాదు. అతని హృదయం ధర్మపరుడిగానే మారిపోతుంది. నిజానికి అభిమన్యుడి యొక్క ఆత్మలో ఉన్నటువంటి శక్తి ద్వారానే పరీక్షితుడు ప్రజల యొక్క అభిమానాన్ని గెలుచుకుంటాడు. అసలు అభిమన్యుడు మళ్ళీ పునర్జన్మ ఎలా ఎత్తుతాడంటే పరీక్షితుడి రూపంలోనే అభిమన్యుడి యొక్క పునర్జన్మ అయితే కలుగుతుంది. అంటే పరీక్షితుడి రూపంలోనే అభిమన్యుడు మళ్ళీ పుడతాడని అర్థం. ఇలా చాలా సంవత్సరాలు పరీక్షితుడు హస్తినాపుర రాజ్యాన్ని చాలా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ప్రజలను సుభిక్షంగా పరిపాలిస్తాడు. ఇలా కొన్ని సంవత్సరాలు పరిపాలించిన తరువాత పరీక్షితుడి యొక్క ఆత్మ శ్రీకృష్ణుని దగ్గరికి చేరుతుంది. తండ్రి అభిమన్యుడు తన జీవిత ప్రయాణాన్ని తండ్రిగా పూర్తి చేసిన కథగా ఈ కథ ముగిస్తుంది. Thank you for watching. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Thank you.